Good afternoon friends, welcome back to the channel Campus Student. So ఈరోజు అయితే అసలు మార్నింగ్ వీడియో పెడదాం అనుకున్నా, సో పెట్టేసిన ఆల్రెడీ మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ పెడదాం అనుకున్నా మళ్ళీ ఒకటి. ఎందుకు ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్గా వీడియోస్ అంటే ఇప్పుడు ఇది క్రూషియల్ టైం అన్నట్టు చాలామంది కమెంట్ చేస్తున్నారు. సో ఏంది మెయిన్ థింగ్ అంటే మనకి ఫస్ట్ పేజ్లో సీట్ అనేది లైక్ వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకున్నాం మనం. ఎవరెవరైతే ఫస్ట్ పేజ్లో వెబ్ ఆప్షన్స్ ఫస్ట్ టైం పెట్టుకున్నారో, అంటే థర్టీ రోజు లాస్ట్ డేట్ కదా మనకి యాక్చువల్గా థర్టీ రోజు లాస్ట్ డేట్ అంటే ట్వంటీ నైన్ వరకు ఎవరెవరైతే మనకి వెబ్ ఆప్షన్స్ సబ్మిట్ చేసిర్రో, ఓకేనా, సబ్మిట్ చేసిర్రో మీకు మళ్ళీ లాగిన్ అయితే అక్కడ మళ్ళీ చూపిస్తుంది. అంటే మీరు మళ్ళీ సెలెక్ట్ చేసుకోమని చూపిస్తుంది. ఎందుకు చూపిస్తుంది అంటే అది ఎడిట్ ఆప్షన్, మనకి ఎడిట్ చేసుకోనికి. వాళ్ళు సెప్టెంబర్ వన్ లాస్ట్ డేట్ అన్నారు, ఈ రోజు కానీ రేపు కానీ మీకు అట్నే చూపిస్తుంది. That doesn't mean that మీరు ఇంకా వెబ్ ఆప్షన్స్ పెట్టలేదు అని కాదు. చాలామంది అయ్యో మళ్ళీ నా వెబ్ ఆప్షన్స్ చూపిస్తుంది ఏంది, నేను ఆల్రెడీ సబ్మిట్ చేసిన కదా మళ్ళీ ఎందుకు చూపిస్తుంది అని మళ్ళీ సబ్మిట్ చేస్తున్నారు. అది ఎందుకు దాని పర్పస్ అంటే మీరు ఫస్ట్ టైం ట్వంటీ నైన్ లోపే సబ్మిట్ చేసుకున్నారు, ఓకేనా. సో మీరు ఏం చేస్తారంటే ట్వంటీ నైన్ లోపు సబ్మిట్ చేసుకున్నారు, కొంతమంది థర్టీ రోజు అది ఎడిట్ ఆప్షన్ రోజు ఫైనల్ సబ్మిట్ చేసుకున్నారు కొంతమందికి. సో ఎవరెవరైతే టూ టూ టైమ్స్ అంటే ఫస్ట్ సబ్మిట్ చేసిర్రు, మళ్ళీ ఎడిట్ చేసుకొని మళ్ళీ థర్టీ రోజు మళ్ళీ సబ్మిట్ చేసారు, ఇక ఫైనల్ సబ్మిషన్ అది అంటే edit two times web options అన్నట్టు పెట్టిర్రో వాళ్ళకి చూపించదు ఎడిట్ ఆప్షన్. లాగిన్ అయితే డైరెక్ట్ మీరు సబ్మిట్ చేసిన లిస్టే చూపిస్తుంది. ఎవరెవరైతే ఒకటేసారి ఒకటేసారి వెబ్ ఆప్షన్ సబ్మిట్ చేసిర్రో వాళ్ళు మళ్ళీ మీరు సెకండ్ టైం లాగిన్ అయ్యి చూసుకుంటే మనకి సెప్టెంబర్ వన్ లాస్ట్ డేట్ కాబట్టి మీకు సెకండ్ టైం మళ్ళీ చూపిస్తుంది, ఎందుకంటే టూ టైమ్స్ అన్నట్టు ఎడిట్ ఆప్షన్ అది, ఓకేనా. సో మీరు పెట్టి ఆల్రెడీ సబ్మిట్ చేసిర్రు, మీకు ఎందుకట్లా చూపిస్తుంది అంటే ఎవరైనా ఎడిట్ చేసుకోవాలనుకుంటే, అంటే మీరు ఆల్రెడీ సబ్మిట్ చేసిర్రు ట్వంటీ నైన్కో ట్వంటీ సెవెన్కో ట్వంటీ ఎయిట్కో థర్టీకో సంథింగ్ సబ్మిట్ చేసేసిర్రు ఒకసారి ఫస్ట్ టైం వెబ్ ఆప్షన్స్ అయిపోయింది. మళ్ళీ లాగిన్ అయితే మళ్ళీ ఎందుకు లిస్ట్ చూపిస్తుంది, సబ్మిట్ చేసినట్టు ఎందుకు చూపిస్తలేదు అంటే అది ఎడిట్ ఆప్షను. ఎవరెవరికన్నా ఎడిట్ చేసుకోవాలనుకుంటే వాళ్ళు మాత్రం ఎడిట్ చేసుకుంటారు, ఎడిట్ చేసుకొని మళ్ళీ సబ్మిట్ చేస్తారు, సబ్మిట్ అయిపోద్ది. మీరు ఒకవేళ ఎడిట్ చేసుకోవాలనుకుంటేనే జస్ట్ నార్మల్గా ఏదైనా చేంజెస్ చేసుకొని రిమూవ్ చేసుకొని యాడ్ చేసుకొని మళ్ళీ సబ్మిట్ చేసుకోవాలి. లేదు నాకేం ఎడిట్ అవసరం లేదు అట్నే ఉంది నాకు అవసరం లేదు అనుకుంటే మీరు లాగౌట్ అయిపోండి, అవి అట్నే చూపిస్తుంది ఎడిట్ ఆప్షన్ కాబట్టి. ఓకే, సో మీరు ఆల్రెడీ ఒకసారి సబ్మిట్ చేసారు కదా, అది సబ్మిట్ అయిపోయింది ఆల్రెడీ. మీరు ఓపెన్ చేస్తే సబ్మిట్ చేయనట్టు ఎందుకు చూపిస్తుంది అంటే మీకు లాగిన్ అది ఏంది మన ఎడిట్ ఆప్షన్ అది. సో ఏమన్నా ఇంకేమన్నా యాడ్ చేసుకుంటావా అని అడుగుతుంది అది అంతే. సో మీకు ఒక రేపు కానీ మనకు వన్ కాదు సెప్టెంబర్ వన్ కదా, సెప్టెంబర్ టూకో సెప్టెంబర్ త్రీకో లాగిన్ అయితే మీకు సబ్మిటెడ్ చేసిన లిస్ట్ చూపిస్తుంది. మీరు ఏదైతే ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్కి ట్వంటీ నైన్కి సబ్మిట్ చేసారో ఆ లిస్ట్ చూపిస్తుంది. సో మళ్ళీ మళ్ళీ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. క్లియర్ అయిపోయింది డౌట్. సో కొంతమంది ఆల్రెడీ సెకండ్ టైం లాగిన్ అయితే అయ్యో మళ్ళీ సబ్మిట్ చేసినా కదా చూపిస్తుంది కదా అని కొంతమంది మళ్ళీ సబ్మిట్ చేసారు. సో అలా సబ్మిట్ చేసిన వాళ్ళకి మీరు మళ్ళీ లాగిన్ అయ్యి చూసుకుంటే ఇక మీకు సబ్మిట్ చేసిందే చూపిస్తుంది. సో టూ టైమ్స్ ఎవరైతే సబ్మిట్ చేసారో మీకు మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఉండదు. ఓన్లీ వన్ టైం సబ్మిట్ చేసిన వాళ్ళకి ఇప్పుడు ఓపెన్ చేస్తే జస్ట్ చూపిస్తుంది. ఏదైనా ఎడిట్ చేసుకుంటే చేసుకోండి, నాకు ఏది ఎడిట్ అవసరం లేదనుకుంటే మీరు ఏం చేయకూడదు, డైరెక్ట్ సైన్ అవుట్ అయిపోరు. ఓకే, సో ప్రాబ్లం ఏం లేదు. ఫస్ట్ టైం సబ్మిట్ చేసిర్రు, ప్రయారిటీ వెబ్ ఆప్షన్స్, మీకు ఏం చేంజెస్ చేంజెస్ చేసుకోను అనుకుంటే లైట్ తీసుకోండి, అట్నే ఉండండి. సెప్టెంబర్ ఫోర్కి అలాట్మెంట్ అవుతుంది. డేట్ అనేది సెప్టెంబర్ ఫోరే, ఇప్పుడు ఏం చేంజ్ చేయలే, ఇంకా చేంజ్ చేస్తే అప్డేట్ వస్తుంది చెప్తా. ఓకే, సో వెబ్ ఆప్షన్స్ గురించి టెన్షన్ ఏం పెట్టుకోకూడదు. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్ థింగ్, సో ఈ పిహెచ్సి వాళ్ళకి ఎవరెవరికైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారో, లేదంటే ఎన్సీసీ వాళ్ళు ఉంటారో, CAP children of armed personnel, వీళ్ళ ముగ్గురికి మాత్రమే స్పెషల్ కేటగిరీ ఉంటుంది. వీళ్ళు ఎవరు ఫస్ట్ పేజ్లో నీకు సెప్టెంబర్ ఫోర్కి అలాట్మెంట్ అయిన సీటు నచ్చకపోతే, ఓకే నచ్చకపోతే సెకండ్ పేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటా అంటే అప్పుడు మాత్రమే ఎవరెవరి దగ్గర అయితే ఎన్సీసీ కానీ ఉండే ఎన్సీసీ స్పెషల్ కేటగిరీ ఉంటే, లేదంటే మన ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సదరం సర్టిఫికేట్ వాళ్ళు ఉంటే, లేదంటే సి క్యాప్ వాళ్ళు ఉంటే వీళ్ళు మాత్రమే వస్తారు, మిగతా వాళ్ళు రారు. వీళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎన్సీసీ ఉన్న వాళ్ళు కానీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు కానీ, క్యాప్ వాళ్ళు కానీ చాలా తక్కువ ఉంటారు. వాళ్ళు సెకండ్ పేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారు కదా ట్రై చేసుకోవాలనుకుంటే వాళ్ళు మాత్రం వస్తారు. ఎందుకంటే సెకండ్ పేజ్లో మనకి క్లాస్కి ఒక ఒక సీట్ ఉంటుంది, ఒక్కొక్క క్లాస్లో ఒక్కొక్క ఎన్సీసీ సీట్ ఉంటుంది, ఒక్కొక్క పిహెచ్సి సీట్ ఉంటుంది, స్పెషల్ రిజర్వేషన్ దానికి. సో ఆ సీట్కి వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. వాళ్ళు వచ్చి వాళ్ళ సర్టిఫికేట్ని ఆఫ్లైన్లో డైరెక్టరేట్ ఆఫ్ అడ్మిషన్స్ దగ్గర వెరిఫై చేసుకుంటారు. ఓకేనా, వెరిఫై చేసుకొని మళ్ళీ సెప్టెంబర్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారు. అప్పుడు ఈ September web second phase seat allotment అవుతుంది కదా, అప్పుడు ఎన్సీసీ సీట్ కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్ సీట్ కానీ ఫిల్ చేస్తే వాళ్ళతో ఫిల్ చేస్తారు, అది వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్. మిగిలిన వాళ్ళ సంబంధం లేదు. ఓకేనా, మిగిలిన వాళ్ళకి సంబంధం లేదు, ఇది రిపోర్టింగ్ కాదు. సో ఒక ఒక బ్రదర్ ఏం కమెంట్ పెట్టినంటే, అన్న మన పిహెచ్సి వాళ్ళు ఎన్సీసీ వాళ్ళు రిపోర్ట్ అవుతున్నారు కదా, మరి మేము ఎప్పుడు రిపోర్ట్ కావాలి, మేము ఎప్పుడు సర్టిఫికెట్లు పట్టుకొని పోవాలంటే, బాబు మనం ఆల్రెడీ ఆన్లైన్లోనే సర్టిఫికేషన్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకున్నాం. ఆన్లైన్లో నార్మల్ పర్సన్స్ అందరూ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకున్నారు, మళ్ళీ ఆఫ్లైన్లో ఎక్కడ ఉండదు. ఇక సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత సీదా టీసీ పట్టుకొని పోయి జాయిన్ కావాలి. టీసీ ఉంది, మిగిలిన అన్ని జిరాక్స్లు పట్టుకోవాలి, అన్ని జిరాక్స్లు మెమోలు కానీ అవి టీసీ బోనఫైడ్ ఒరిజినల్ తీసుకుపోయి జాయిన్ కావాలి. సెకండ్ పేజ్ పెట్టుకుంటా అంటే ఫస్ట్ పేజ్లో సీట్ నచ్చకపోతే ఫస్ట్ పేజ్లో జాయిన్ కాకు, ఎనిమిది వందలు కట్టు, సెకండ్ పేజ్లో పెట్టుకో. ఎనిమిది వందలు కడితేనే ఆ సీట్ ఉంటుంది. ఎనిమిది వందలు కట్టకుండా సెకండ్ పేజ్ డైరెక్ట్ పెట్టుకుంటే పెట్టుకో, ఆ సీట్ పోతుంది. సెకండ్ పేజ్లో సీట్ వస్తే ఉంటుంది, సెకండ్ పేజ్లో సీట్ రాకపోతే ఏ సీట్ ఉండదు. అందుకే ఎనిమిది వందలు కట్టుకుంటే సెకండ్ పేజ్లో సీట్ రాకపోతే ఫస్ట్ పేజ్ సీట్ ఉంటుంది. క్లియర్? సో మనకి మనకైతే చెప్తున్నాం మళ్ళీ, అది పిహెచ్సి ఎన్సీసీ వాళ్ళకి ఆఫ్లైన్ వెరిఫికేషన్ మాత్రమే. వాళ్ళు వచ్చి సర్టిఫికెట్లు వెరిఫై చేసుకుంటారు. మనం ఆల్రెడీ ఆన్లైన్లో చేసుకున్నాము. వాళ్ళు స్పెషల్ కేటగిరీ కాబట్టి స్పెషల్ సర్టిఫికేట్స్ ఉంటే వాళ్ళని మాత్రం వచ్చి ఆఫ్లైన్లో వెరిఫై చేసుకుంటారు. ఇలా వాళ్ళకి సెకండ్ ప్లేస్లో సీట్ అలాట్మెంట్ అయ్యేటప్పుడు ఆ స్పెషల్ సీట్స్ ఫిల్ అయితే అది వాళ్ళతోటి ఫిల్ అవుతాయి, వాళ్ళే ఫిల్ అవుతారు. వాటికి మనం ఎక్కడ అవసరం లేదు, మనకేం రిపోర్టింగ్ ఉండదు. అండ్ సెప్టెంబర్ మనకి సీట్ అలాట్మెంట్ అయినాక సెప్టెంబర్ నైన్ వరకు రిపోర్టింగ్ ఉంది కదా, అది ఏంటంటే ఎనిమిది వందలు కట్టాలి ఆన్లైన్లో, ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ అది. అంటే ఎనిమిది వందలు ఆన్లైన్లో కట్టడం, కడితే నీ సీట్ కన్ఫర్మ్ అవుతుంది. ఒకవేళ నీకు ఫస్ట్ ప్లేస్లో వచ్చిన సీట్ నచ్చితే సీదా పోయి టీసీ ఇచ్చి జాయిన్గా ఆ సెప్టెంబర్ నైన్ వరకు ఆన్లైన్లో కట్టి, లేదు అనుకుంటే సెప్టెంబర్లో అది మన ఎనిమిది వందలు కట్టేసి నైన్ తారీఖు లోపు మళ్ళీ second phase web option start అవుతాయి. ఓ పది పది పదిహేను రోజులు టైం ఉంటుంది మనకి. సెకండ్ పేజ్ వెబ్ ఆప్షన్స్ అప్పుడు డైరెక్ట్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకో, నువ్వు కాలేజ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏమి చేయాల్సిన అవసరం లేదు. ఆన్లైన్లో ఎనిమిది వందలు కట్టినావు కదా, ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేసినావు కదా, సీట్ కన్ఫర్మ్ అవుతుంది, అంటే ఉంటుంది అట్లా హోల్లా. సెకండ్ పేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే సెకండ్ పేజ్లో సీట్ అలాట్ అయితే ఫస్ట్ పేజ్ సీట్ పోతుంది. సెకండ్ పేజ్లో సీట్ అలాట్మెంట్ కాకపోతే ఫస్ట్ పేజ్ సీట్ ఉంటుంది. కొంతమంది ఏం కామెంట్ చేస్తున్నారు, అన్న సెకండ్ పేజ్లో సీట్ అలాట్మెంట్ అయితే అది నచ్చకపోతే మళ్ళీ ఫస్ట్ పేజ్లో వచ్చి జాయిన్ కావచ్చు అంటారు. అసలు మనకేమన్నా ఉన్నదా? కొంచెం ఆలోచించాలి. సెకండ్ పేజ్లో సీట్ ఎందుకు నచ్చది? నువ్వు సెకండ్ పేజ్లో వెబ్ ఆప్షన్స్ నీకు కావాలనుకునే పెట్టుకో. సెకండ్ పేజ్లో వెబ్ ఆప్షన్స్ ఇష్టం ఉన్నాయని ఎందుకు పెడతావు? నీకు నచ్చని ఎందుకు పెడతావు? నచ్చినవి మాత్రమే సెకండ్ పేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. నీకు ఎక్కడికి ఫస్ట్ పేజ్ నచ్చలే, సెకండ్ పేజ్లో పెట్టుకోవాలనుకుంటున్నావు, కొన్ని మాత్రం పెట్టుకో సెలెక్టెడ్. నీకు ఏదే ఏ ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు అన్ని ఎందుకు పెట్టుకుంటావు? ఇక సెకండ్ పేజ్లో వన్స్ అలాట్ అయిందంటే first page seat automatically cancel అయిపోద్ది. ఇక ఫస్ట్ పేజ్లో నువ్వు కట్టిన ఎనిమిది వందలు సెకండ్ పేజ్లో అలాట్మెంట్కి మళ్ళీ కట్టాల్సిన లేదు, ఆటోమేటిక్ ట్రాన్స్ఫర్ అయిపోతాయి. ఇది ప్రాసెస్. ఈ చిన్న చిన్న కామెంట్స్ అన్ని చూస్తే నవ్వొస్తుంది అసలు నాకు. సో వీడియోస్ క్లారిటీగా చూడరు నేను పెట్టేది. నేను వీడియోస్లోనే చెప్తా, ఎంఎడ్ అండ్ ఎంపీఈడి వాళ్ళకు సెకండ్ పేజ్లో అడ్మిషన్ జరుగుతాయి, వాళ్ళకి అప్పుడే అప్రూవ్డ్ అవుతాయని ఎన్నో వీడియోస్లో చెప్పిన ప్రీవియస్ ఫోర్ ఫైవ్ వీడియోస్లో. మళ్ళీ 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 కామెంట్ చేస్తున్నారు because చూడరు వీడియోలు. నేను పెట్టేది ఎనిమిది నిమిషాలు పది నిమిషాలు మాట్లాడి పెడతా, అది ఫాస్ట్ మోషన్లో పెట్టుకొని విన్నా మీకు అర్థమవుతుంది. మీ మ్యాటర్ కూడా ఉంటుంది. నేను అన్నీ కవర్ చేసుకుంటూ వస్తాను. కమెంట్స్ అన్ని కామెంట్స్ చదువుకుంటే చదివి ఏం అడుగుతారు అని నేను అన్ని డిస్కషన్ చేస్తాను వీడియోలో, ఏదో నార్మల్ హెడ్డింగ్ పెట్టేసి. ఒకసారి వీడియో చూస్తే వాళ్ళ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి. ఎంఎడ్ అండ్ ఎంపీఈడి వాళ్ళకి అసలు ఫస్ట్ పేజ్లోనే ఉండదు, సెకండ్ పేజ్లో వెబ్ ఆప్షన్స్ సెకండ్ పేజ్లో ఉంటుంది అని చెప్పిన. అది ఎప్పుడో చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా. ఎంఎడ్ అండ్ ఎంపీఈడి వాళ్ళకి అప్రూవ్ ఇప్పుడు కాదు, వాళ్ళకి సెకండ్ పేజ్లో అప్రూవ్ అయితే సెకండ్ పేజ్లో అడ్మిషన్ జరుగుతాయి. ఓకేనా? అండ్ పిహెచ్సి ఎన్సీసీ వాళ్ళు డైరెక్టరేట్ ఆఫ్ అడ్మిషన్స్ అని ఉంటుంది OSMANIA UNIVERSITY. మీరు గూగుల్ మ్యాప్స్లో కొట్టండి directorate of admissions Osmania University అని కొట్టండి, వస్తుంది. OSMANIA UNIVERSITY క్యాంపస్ వెనకాలనే ఉంటుంది. మనకి సికింద్రాబాద్ నుంచి కానీ జేబీఎస్ నుంచి కానీ ఎంజీబీఎస్ నుంచి కానీ ఎక్కడి నుంచి వచ్చినా మెట్రోలో తార్నాకలే దిగండి, లేదంటే బస్ ఎక్కి తార్నాకలే దిగండి. తార్నాక మెట్రో కానీ తార్నాక బస్ స్టాండ్ కానీ రెండు ఒకటే. ఇక్కడ అక్కడ దిగితే తార్నాక నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. స్టేట్ మ్యాప్లో కొడితే స్టేట్ ఒకటే రూట్, ఆ రోడ్ నుంచి ఒకటే స్టేట్, అది రోడ్కే ఉంటుంది పక్కన బిల్డింగ్. సో మీకు కావాలంటే నేను సెప్టెంబర్ త్రీకో ఫోర్కో వెళ్ళి రికార్డ్ చేసుకుని వస్తాను నేను తార్నాక మెట్రో నుంచి ఎక్కడ ఉంది బిల్డింగ్ అని. నేను ఆల్రెడీ ప్రీవియస్లో రికార్డ్ రికార్డ్ చేసిన ఆ వీడియో, అది కమ్యూనిటీ పోస్ట్లో కూడా పెట్టినా మొన్న. కావాలంటే మళ్ళీ రికార్డ్ చేస్తాను లొకేషన్ ఎక్కడ ఉంది అనేది. సో ఓకేనా? సో ఈ టెన్త్ మెమోలు, ఇంటర్ మెమోలు, డిగ్రీ మెమోలు ఒరిజినల్స్ ఏం అడగరు. అది స్పెషల్ కేటగిరీ ఆఫ్లైన్ వెరిఫికేషన్. అంటే మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంది, special category certificate, N C C, CAP, P H C, దాంతోపాటు cpget rank card, cpget hall ticket number, ఇవి ఇవి సిపిగెట్ హాల్ టికెట్, ఇవి ఇంపార్టెంట్. పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అడుగుతా అడుగుతారు కావచ్చు, అందుకే ఒక గంట ముందు వచ్చి ఉండండి. ఇంతకు మించి ఏం అడగరు, మనం అనుకున్నంత ఏం ఉండదు ఆడ, సింపుల్గా అయిపోతుంది. జస్ట్ వస్తాము, సర్టిఫికెట్స్ జిరాక్స్లు ఇస్తాము, ఒరిజినల్ చూపించమంటారు, చూపిస్తాము. మళ్ళీ మనకు మనది మనకు ఒరిజినల్ ఇస్తారు, ఓ జిరాక్స్ కాపీ తీసుకుంటారు, పంపిస్తారు, అంతే. అది పది నిమిషాల పని అంతే. వచ్చిన వాళ్ళందరినీ తీసుకొని పంపిస్తారు అంతే. నీ లైన్ తొందర వస్తే తొందర అయిపోద్ది. సో అంతకుమించి ఏం లేదు, టెన్షన్ పడకండి. డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి.
అండ్ cpget అయిపోయేంత వరకు మీతో campus student ఉన్నారు. Every doubt will be cleared in this channel. Stay subscribe to campus student. And full fever వచ్చింది నైట్ పడుకొని, మార్నింగ్ లేచర్కి ఇంత లేట్ అయింది, అందుకే ఇంకా స్నానం కూడా చేయలే, అయినా వీడియో చేస్తున్నా. ఎందుకంటే చాలామంది వెబ్ ఆప్షన్స్ పెట్టినా లాగిన్ అయితే మళ్ళీ చూపిస్తుంది, వెబ్ ఆప్షన్స్ పెట్టినా లాగిన్ అయితే మళ్ళీ చూపిస్తుంది చూపిస్తుంది ఎడిట్ ఆప్షన్ కాబట్టి నువ్వు ఎడిట్ చేసుకోవాలనుకుంటే ఎడిట్ చేసి సబ్మిట్ చేసుకో, లేదంటే మళ్ళీ సబ్మిట్ చేయి, నీ ఇష్టము. మళ్ళీ సబ్మిట్ చేస్తే మళ్ళీ లాగిన్ అయితే ఇక చూపియదు, సబ్మిట్ చేసిన లిస్టే చూపిస్తుంది. అండ్ ఎంఏడి ఎంపీఈడి వాళ్ళు కామెంట్ చేస్తున్నారు, పిహెచ్సి ఎన్సీసీ వాళ్ళకి కొందరు కొంతమంది ఏం కామెంట్ చేస్తున్నారు అంటే ఇదే అన్న పిహెచ్సి ఎన్సీసీ వాళ్ళకి రిపోర్టింగ్ ఇచ్చారు, మనం మేము ఎప్పుడు పోవాలి, నువ్వెందుకు వెళ్తావు బాబు, నీది ఆల్రెడీ ఆన్లైన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అయిపోయింది, నువ్వు ఆఫ్లైన్లో ఎందుకు వెళ్తావు? నేను చెప్పినా కదా అది పిహెచ్సి వాళ్ళకి ఎన్సీసీ వాళ్ళకి సర్టిఫికేషన్ వెరిఫికేషన్, అది ఆన్లైన్లో జరగది, ఆఫ్లైన్లో జరుగుతుంది వాళ్ళకి, మనకు కాదు. సో మనకు ఆల్రెడీ ఆన్లైన్లో అయిపోయింది. నీకు పిహెచ్సి కానీ ఎన్సీసీ కానీ స్పెషల్ స్పెషల్ కేటగిరీ సీట్ ఉంటే పోయి చేసుకోవాలి. ప్రతి క్లాస్లో ఒక సీట్ ఉంటుంది ఎన్సీసీ కానీ పిహెచ్సి కానీ, ఆ ఒక సీటు వాళ్ళకి ఫిల్ అవుతాయి కాబట్టి వాళ్ళు ఏదో వాళ్ళ సర్టిఫికేట్ యూజ్ చేసుకొని సెకండ్ పేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకుని ఆ స్పెషల్ కేటగిరీలన్నా క్యాంపస్లకు సీట్ కొడదాము అని ఆలోచిస్తారు వాళ్ళకి అది, ఓకేనా. సో రిపోర్టు వాళ్ళకేదో సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేస్తుర్రు, మరి నాకు ఎప్పుడు చేస్తారు? మనకు అయిపోయింది. నార్మల్ పర్సన్స్ అందరికీ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ ఆన్లైన్లో అయిపోయింది, వెరిఫైడ్ అయిపోయింది, అప్లోడ్ అయిపోయింది. ఇక మళ్ళీ ఎక్కడ ఆఫ్లైన్లో ఉండదు. వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, first page, second page, third page, ఏదో ఒక పేజ్లో నీకు నచ్చిన కాలేజ్ సీట్ వస్తుంది. ఆ వచ్చినప్పుడు ఆ కాలేజ్లో టీసీ సబ్మిట్ చేయాలి ఒరిజినల్. అండ్ కొన్ని ప్రైవేట్ కాలేజెస్ ఒరిజినల్ టెన్త్ మెమోలు, డిగ్రీ మెమోలు కూడా అడుగుతాయి. అది మనం యాక్చువల్గా జిరాక్స్లో వేయాలి కానీ వాళ్ళు డిమాండ్ చేస్తారు, అది మీరు మాట్లాడుకోవాలి మేము ఇయ్యమని. నార్మల్గా మేమైతే మనకి జిరాక్స్లో ఇచ్చేసినాం మొత్తం, టీసీ ఒకటి ఒరిజినల్, అది రూల్. ఇక ఒరిజినల్ మెమోస్ ప్రైవేట్ కాలేజీలో అడుగుతూ అడుగుతారు, అది మనం తర్వాత మాట్లాడుకోవాలి. సో చెప్తున్నా రిపోర్టింగ్ అనేది ఏముండదు మనకి, నార్మల్ పర్సన్స్ అందరికీ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అయిపోయింది. ఓన్లీ పిహెచ్సి ఎన్సీసీ వాళ్ళకి సర్టిఫికేషన్ వెరిఫికేషన్ ఆఫ్లైన్లో ఉంటుంది, ఓకేనా. వాళ్ళ సెపరేట్ ఒక ఎన్సీసీ సర్టిఫికేట్, ఒక పిహెచ్సి సర్టిఫికేట్ ఆఫ్లైన్లో వెరిఫై చేసుకుంటారు వాళ్ళు, ఒక జిరాక్స్ తీసుకుంటారు. సెకండ్ పేజ్ వెబ్ ఆప్షన్స్లో ఆ సీట్స్ ఫిల్ అయ్యేటప్పుడు వాళ్ళతో ఫిల్ అవుతాయి, ఓకేనా. సో వాళ్ళైనా మనమైనా ఏదో ఒక పేజ్లో సీటు అలాట్ అయిన తర్వాత సీటు నచ్చినప్పుడు మనం డైరెక్ట్ పోయి ఎక్కడైతే సీట్ వచ్చిందో అక్కడ పోయి జాయిన్ కావాలి. టీసీ ఒకటి ఒరిజినల్, మిగిలిన అన్ని ఏది మన tenth inter degree memos, caste incomes ఇవన్నీ జిరాక్స్లు ఇచ్చేసి బోనఫైడ్స్, ఓన్లీ డిగ్రీ బోనఫైడ్, మళ్ళీ బోనఫైడ్ అంటే మళ్ళీ స్కూల్ నుంచి కాదు, డిగ్రీ ఒకటి bonafide, last study degree bonafide, T C memos అవి పోయి అక్కడ ఇచ్చేస్తే అయిపోతుంది. సో ఓకే, ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. Hopefully will continue this videos.